ఉన్నారు? బాగున్నారా? నేనైతే సూపర్ అంటే సూపర్ ఉన్నా. మీరు ఎట్లున్నదన్న చెప్పుర్రి. నేనైతే మస్తు కిరాక్ అంటే కిరాకున్నా. మీరే ఏం చేస్తున్నారు చెప్పుర్రి. మాకైతే సమయం అయింది, ఇప్పుడైతే సాయంత్రం అవుతుంది మా ఇక్కడ. కానీ చలి పెడుతున్నది. రావాలి రావాలి రావాలి, లైవ్కి రావాలా, సబ్స్క్రైబ్ చేయాలా, లైక్ చేయాలా, కమెంట్ చేయాలా, ఇవన్నీ చేస్తేనే కదా వచ్చేది. Thank you so much. First of all live చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you thank you thank you so much. మీరు అందరు సూపర్ ఉండాలని, నేనైతే సూపర్ అంటే సూపర్ ఉన్నా. ఈరోజు తమ్నేల్ కూడా కిరాకు పెట్టినా, అయితేనే కదా మీరు నాకు చూసేది, లేకపోతే ఏడ చూస్తారని. ఏదన్నా చూడాలంటే ఏదన్నా కూడా కమాల్ చేయాలి యూట్యూబ్లో, అయితేనే మనకు చూస్తారు. Thank you so much. Live చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you thank you thank you thank you so much. అట్లనే వచ్చినందుకు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ మీరు సబ్స్క్రైబ్ చేస్తేనే ఇవ్వా. Thank you so much. First like, thank you so much. మీరు అందరు ఎట్లున్నారు? బాగున్నారు? ఇవ్వా సూపర్ సూపర్ ఉన్నా super. What is your problem? దాని కింది గట్టిలు ఉంటాయి. Thank you so much అందరికీ, thank you so much. Like కొట్టిన వాళ్ళకు, వీడియో చూస్తున్న వాళ్ళకు, లైవ్ చూస్తున్న వాళ్ళకు, ప్రతి ఒక్కరికి thank you so much. మీరు అందరు బాగుండాలా అని చెప్పేసి ప్రతిరోజు దేవుణ్ణి కోరుకుంటా. మీరు అందరు సూపర్ ఉంటేనే చాలా సంతోషం అనిపిస్తుంది. నువ్వు మీరు ఇట్లనే కమెంట్ చేస్తూ ఉండండి, కమెంట్ చేస్తూ ఉంటే పెరుగుతూ ఉంటుంది అనమాట. Please comment comment comment. Thank you so much Chakali Vittal garu, thank you so much, thank you thank you thank you so much. Comment చేయండి, కమెంట్ కమెంట్ చేస్తేనే మనం మాట్లాడుకుందాం సూపర్ సూపర్ విషయాలు. కమెంట్ చేయు, కమెంట్ కమెంట్, నీకే చెప్తున్నా, నీకే కమెంట్ చేయండి, comment. Thank you so much. Live చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much, thank you thank you thank you thank you so much. నేను లైవ్కి వచ్చిన ప్రతి టైంలో వీళ్ళందరూ సూపర్ అంటే సూపర్ వచ్చి సపోర్ట్ ఇస్తూ ఉంటారు, కమెంట్ చేస్తూ ఉంటారు. మీ అందరికీ ఎన్నెన్నిసార్లు thank you చెప్పినా తక్కువే, ఎందుకంటే మీరు చాలా అంటే చాలా అంటే చాలా సపోర్ట్ ఇస్తున్నారు. మీ సపోర్ట్ అట్లనే ఉండాలని చెప్పేసి నిన్న నుంచి ఈ రోజు వరకే తొమ్మిది వందల సబ్స్క్రైబర్స్ పెరిగిండ్రు. Thank you so much. ఆ తొమ్మిది వందల మందికి కూడా సబ్స్క్రిప్షన్ చేసుకున్న వాళ్ళకి మనస్ఫూర్తిగా thank you చెప్తున్నా. మీరందరూ అట్లా సపోర్ట్ చేయడం వల్లనే ఇదంతా జరుగుతున్నది. దానికైతే ఎన్ని రోజుల నుంచి ఎన్నెన్నిసార్లు thank you చెప్పినా తక్కువే. ఎందుకంటే మీరు ఇచ్చే సపోర్ట్ అట్లాంటి ఇట్లాంటిది కాదు. నేను ఎక్కువసేపు లైవ్లో ఉండదలుచుకోలేను, ఎందుకంటే కొంచెం పని ఉంది. కానీ అప్పటి వరకు మాత్రం మీరు కమెంట్ చేస్తూ ఉండాలి. మీరు కమెంట్ చేస్తూ ఉంటే మీరు కమెంట్ చేసింది నేను చెప్ చెప్తా ఉంటా. Thank you so much. ఒక్కసారి ఓపెన్ చేసి చూసిపోయినా సంతోషమే. నా లైవ్ ఒక్కసారి ఓపెన్ అన్నా ఒక్కసారి ఓపెన్ చేయండి. ప్రజెంట్ చూస్తున్న వాళ్ళకి మాత్రం అందరికీ మనస్ఫూర్తిగా thank you so much చెప్తున్నా. నేను ప్రతిరోజు లైవ్ కూడా రావడానికి కారణం కూడా మీరు ఇచ్చే మోటివేషన్. మీరు సపోర్ట్ ఎంత ఇస్తున్నారంటే నా సబ్స్క్రైబర్ లిస్ట్లోనే తెలిసిపోతుంది. సపోర్ట్ సపోర్ట్ ప్లీజ్ ప్లీజ్ మీరు సపోర్ట్ ఇస్తూ ఉంటేనే నా సబ్స్క్రిప్షన్ నెంబరు చేంజ్ అవుతూ ఉంటుంది. మీరు అట్లనే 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 సపోర్ట్ ఇచ్చుకుంటూ ఉండండి.
అయిందా?
మస్తున్నది. ఇంకా చెప్పు
ఏదన్నా పద్దెనిమిది పంతొమ్మిది
మళ్ళా మళ్ళా మళ్ళీ మళ్ళీ చెప్పు, నేను చేసే చేస్తా.
పద్దెనిమిది పంతొమ్మిది నాడు ఏది మీరు నాలుగింటికైనా గది వేస్తారు, మీరు పన్నెండింటికైనా గది.
వేరేళ్ళకు ఒక్కళ్ళకి ఒక్క గంట కూడా ఓవర్ టైం లేదు తెలుసా.
అదే అన్న, నేను ఎందుకు నాకు ఇక్కడ పని లేదా అని ఉండడు మరి చెప్పు. నేను ఆ చలికి పడి
అక్కడ పెట్టు, కొంచెం మాకు చెప్పు, నేను నీ దగ్గరికి వస్తా. పెట్టు.
చేసినందుకు అడిగితే నీకు అట్లా నువ్వు గనుకే కదా నేను నువ్వు బిజీ ఉన్నావని నేను.
చెప్పండి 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 దోస్తులు చెప్పండి. ఏ మా తమ్ముడే, మా తమ్ముడు కొంచెం ఏదో డౌట్ వచ్చినుండే నాకు అడిగిండు, చెప్తా అని చెప్పిన. మీరు చెప్పండి, మీరు కామెంట్ చేయండి. Thank you so much. ఇంకా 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 లైక్ కొట్టు, లైక్ లైక్ చెయ్యి, లైక్ లైక్ కావాలి, కమెంట్ కావాలి. మీరు కమెంట్ చేస్తూ ఉంటేనే కదా నా వీడియో మీ ముందటి దాకా వస్తుంది, ఇంకా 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 వస్తుంది. Thank you so much. ప్రతిసారి లైవ్కి వచ్చినప్పుడల్లా మన పద్మావతి సిస్టర్ గారు, ప్లస్ అశోక్ యాదవ్ అన్న గారు, రైడర్స్ ఛానల్ అన్నగారు, ఇంకా ఇంకా వేణుగోపాలరావు అన్న గారు, ప్లస్ మొన్న ఒక ఇద్దరు గలత్ కామెంట్ పెట్టిండ్రు, వాళ్ళు కూడా అందరు మనోళ్ళే. ఇంకా ఇంకెవరున్నారు ఇంకెవరున్నారు ఓకే, కొందరు పేర్లు మర్చిపోయినా కూడా ఏమనుకోకుర్రి. మీరు అందరు ఇట్లనే సపోర్ట్ ఇచ్చుకుంటుంటే నేను మనస్ఫూర్తిగా వీడియో చేస్తూ ఉంటా. మీరు అందరూ మీ సపోర్ట్ ఇట్లనే ఉండాలని చెప్పేసి నేను, నువ్వు కూడా అయ్వా అయ్వా మిస్ గంగమణి గారు, మిస్టర్ మిస్ గంగమణి శివకుమార్ గారు, thank you so much. మీరు కూడా సూపర్ అంటే సూపర్ సపోర్ట్ ఇస్తున్నారు, thank you so much. నేను ఎప్పుడు లైవ్కి వచ్చినా కూడా కమెంట్ల మీద కమెంట్లు చేస్తూనే ఉంటాను. అట్లనే కమెంట్లు చేయండి, కామెంట్లు చేయండి, మీకే చెప్తున్నా. మీరు కమెంట్లు చేస్తేనే నేను చేసే వీడియోలకి ఇంకా నేను ఏం సరిదిద్దుకున్నాలా, ఇంకా నేను ఏం చేయాలా, ఇంకా నేను ఎట్లాంటి వీడియోలు చేయాలా, అట్లాంటివి కూడా కమెంట్ చేయండి. ఇప్పుడైతే చిన్న చిన్నగా చిన్న చితికతోటి మీ అందరినీ నవ్వించే ప్రయత్నం చేస్తున్నా. ఎందుకంటే నాకున్న సమయంలో ఒక వీడియోకి ఐదు పది నిమిషాలు సమయం ఇచ్చి ఎడిట్ చేసి మరి చేయాలంటే కొంచెం టైం పడుతుంది. ఇంటికి పోయినాక కూడా సూపర్ సూపర్ దిల్ ఖుష్ తోటి వీడియోలే వీడియోలు, వీడియోలే వీడియోలు, వీడియోలు దమ్ముకు రావాలా చూసి చూసి అన్ని గానం వీడియోలు అప్లోడ్ చేస్తాను నా యూట్యూబ్ ఛానల్లో. అది నాకు కాన్ఫిడెన్స్ ఉన్నది. కాకపోతే మీరు అందరూ మీ సపోర్ట్ని నా పైన ఎల్లవెల్ల ఇట్లనే ఇచ్చుకుంటా నన్ను ముందుకు తీసుకొస్తారు అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మీరు ఇట్లనే సపోర్ట్ ఇస్తూ ఉండుర్రి. నేను మీ ఇచ్చే సపోర్ట్ అంతా ఇంతది కాదు, అది ఇది కూడా కాదు. నేను సంతోషంగా ఉంటా, మిమ్మల్ని కూడా మంచి మంచి వీడియోలు చేసి నవ్వించుకుంటా, మిమ్మల్ని కూడా సంతోష పెడతా ఉంటా. చాకలి విఠల్ గారు కమెంట్లు చేయండి, ప్లీజ్ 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 కమెంట్ చేయండి. మీరు ఏమనుకున్నట్టు అవన్నీ కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. బిడీలు ఉంటే బిడీలు పక్క పెట్టేసేయు, కామెంట్ చెయ్యు. బిడీలు చేస్తా కానీ ఉంటే పక్క పెట్టేసి కామెంట్ చేస్తూ ఉండండి ప్లీజ్. మీ కామెంట్లే నాకు ఇచ్చే అప్రిషియేషన్ అన్నమాట. మీరు కమెంట్ చేసుకుంటుంటేనే నా వీడియోస్ అన్నీ మీ ముందడికి వస్తాయి, ఇంకా ముందడికి వస్తాయి, ఇంకా ముందడికి వస్తాయి. మీరు ఇచ్చే సపోర్ట్ అంతా ఇంతది కాదు. అందరికీ thank you so much. ఈరోజు ఎక్కువసేపు లైవ్ చేస్తానా చెయ్యనా తెలియదు, కానీ ఉన్నంతసేపు మాత్రం మీ అందరితోటి మీకు మాట్లాడిస్తూనే ఉంటా. మీరు అందరు కామెంట్ చేసుకుంటుంటేనే సంతోషంగా అంటే సంతోషంగా, సంతోషంగా అంటే సంతోషంగా మీ ముందడికి వీడియోలు తీసుకొస్తా ఉంటా. మీరు మీ అకౌంట్లో పైసలు నా అకౌంట్లోకి సెండ్ చేయమని అనకొచ్చిన ఓన్లీ ఒక సబ్స్క్రైబు, ఒక కమెంటు, ఒక లైక్, ఒక షేర్, మీతోటి ఏదైతే అదే చేయండి. ఒక లైకు, షేరు, సబ్స్క్రైబ్ ఏదైతే అది చేయండి అయిపోయి అంత అంతే. చాలా అంటే చాలా సంతోషం. నిన్న లైవ్కి రాలేను, సారీ. పద్మావతి సిస్టర్ గారు, మీరు నేను లైవ్కి వచ్చి ఇంతసేపు అయింది, దగ్గర దగ్గర పది నిమిషాలు అవుతుంది, మీరు ఒక్క కామెంట్ చేయకొచ్చారు. ప్రతిరోజు యాభై అరవై కామెంట్లు ఇవే ఉంటాయి, నేను ఇంకా ఖుషి అయిపోతా. మీరు కూడా సంతోషంగా ఉండాలని ప్రతిరోజు ఆ దేవునికి మొక్కుతా. మీ అందరి ప్రాబ్లమ్స్ అన్నీ క్లియర్ అయిపోయినాయి అని చెప్పేసి కూడా అనుకుంటా. ఏదేమైనా కూడా నాకున్న సోషల్ మీడియా యూట్యూబ్ ఒకటే, యూట్యూబ్లోనే నడిపిస్తున్నా. అందుకోసమే మీరు మీరు ఇచ్చే సపోర్టు నాకు మోటివేషన్ అన్నమాట. మీ అకౌంట్లోకి వెళ్ళి ఏం డబ్బులు నా అకౌంట్లో ఏమనైనా వచ్చినా ఏమనైనా వచ్చినా అవి నాకు అవసరం కూడా లేదు. ఎవరన్నా హెల్ప్ కోసం వచ్చిన రోజు వాళ్ళ కోసం వీడియో చేస్తున్నచ్చు, కానీ నా గురించి ఎప్పుడు ఎవ్వరు కూడా తప్పుగా అనుకోకుర్రి. మీరు అందరూ సూపర్ ఉండాలా, మీ అందరు బాగుంటేనే నేనుంటా. మీ అందరు ఇట్లనే ప్రతిరోజు నేను లైవ్కి వచ్చిన, వీడియోస్ చేసిన, లాంగ్ వీడియో, షార్ట్ వీడియో ఏది చేసినా కూడా మీరు అందరూ సపోర్ట్ ఇస్తారని మనస్ఫూర్తిగా అంటే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మీ అందరి సపోర్టే నాకు ఇచ్చే మోటివేషన్ అన్నమాట. నేను వీడియోస్ చేయడానికి ఇంకా ముందు ముందుకు ఇంకా ముందు ముందుకు నా వీడియోస్ వెళ్ళడానికి కూడా మీ సపోర్టే కావాలా, మీ సపోర్టే, మీరు ఇచ్చే సపోర్టే కావాలా. మీరు సపోర్ట్ ఇస్తూ ఉంటేనే నేను నేను లైవ్ చేసినంతసేపు పదే పది లైకులు టార్గెట్ వేసుకున్నా. ఆ పది లైకులు వస్తే చాలు మీ అందరికీ thank you so much చెప్తా. ఇప్పటిదాకా లైవ్ చూస్తున్న వాళ్ళందరూ ఒక చిన్న లైక్ కొట్టుంది, చిన్న లైక్ ఒక సబ్స్క్రైబ్ చేసుకుంటే అంతకు మించింది ఏం వద్దు నాకు. ఒక సబ్స్క్రైబు, ఒక లైక్. మీకేమైనా డౌట్లు ఉంటే కూడా నాతో అడుగుర్రి అన్న. కొత్త కొత్త యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేస్తారు కదా, వాళ్ళకి ఎటువంటి ప్రాబ్లం ఉన్నా కూడా నాకు చెప్పుర్రి, నేను రెడీ చేస్తా. కమెంట్ చేయండి అయిపోయి మీరు కమెంట్ చేసిర్రనుకో నేను పక్కా అంటే పక్కా మీ కమెంట్కి రెస్పాండ్ అవుతా. రెస్పాండ్ అయ్యి ఏం చేయాలా, ఏడు నుంచి ఏం చేయాలని చెప్పేసి ఒక చిన్న వీడియో కూడా చేసి మీ ముందడికి తీసుకొస్తాను. నేను పక్కా చెప్తున్నా. మీరు ఏదేమైనా కూడా ఏదేమైనా కూడా మీరు ఇట్లా చేయాలా. నాగరాజ్ అన్న గారు thank you so much అన్న, thank you so much. నేను ఎప్పుడు ఏ రోజు ప్రతిరోజు ఇదే మాట అనుకుంటానే అన్న, అందరూ బాగుంటేనే మనం మంచిగా ఉంటామన్న. ఇప్పుడు వేరొళ్ళది మంచితనం కోరుకుంటేనే ఆ దేవుడు మనకు కూడా మంచి చేస్తాడు. వేరొళ్ళ ఖరాబ్తనం కోరుకుంటే అంతకన్నా ముందు వానికన్నా ముందు మనమే ఖరాబ్ అయిపోతాం. ఇది అందరూ తెలుసుకున్నాల. ఇది మాత్రం పక్క మాట అన్న. నువ్వు చేసిన కామెంటు చాలా అంటే చాలా గొప్పదంటే గొప్పది, విలువైనదంటే విలువైనది. నీ మనస్ఫూర్తిగా thank you చెప్తున్నా. నీ ఇంత ఓపికతోటి అంత పెద్ద కామెంట్ రాసి పంపినావు, thank you so much అన్న. మనస్ఫూర్తిగా thank you చెప్తున్నా మనస్ఫూర్తి అన్న. మీరు అందరు ఎట్లున్నారు, మీ ఫ్యామిలీ అంత బాగుంది అన్న? నాగరాజు అన్న గారు, జనగాల నాగరాజు అన్న గారు, మీ ఫ్యామిలీ అంత బాగుంటే ఇంకొక కామెంట్ చేస్తారని మనస్ఫూర్తిగా అనుకున్నట్నే. అట్లనే ఈ లైవ్కు మీరు ఎట్లయితే కామెంట్ చేసి సపోర్ట్ చేస్తున్నారో చూసి ఒక్క చిన్న లైక్ ఒక సబ్స్క్రైబ్ చేసి పోండి అన్న. Thank you so much. ఇంతకు మించి మీ తమ్ముడు మీ నుంచి ఏం అడగాడన్న. మీ శివ ఈ ఒక్కటే మిమ్మల్ని కోరుకునేది ఒక సబ్స్క్రిప్షన్, ఒక లైక్, ఒక కామెంట్. మీరు ఇట్లా కామెంట్ చేస్తే ఓకే అన్నగారు, thank you so much. మీరు కూడా జనగాల నాగరాజ్ అన్నగారు, మీరంతా మీ ఫ్యామిలీతోటి సూపర్ అంటే సూపర్ ఉండాలని నేను మనస్ఫూర్తిగా తలిచి ఆ అయ్యప్ప స్వామికి కూడా మనసులో తలుచుకున్నా. మీరు మంచి మనసుతోటి మంచి కామెంట్ చేసిర్రు, దానికైతే నేను చాలా అంటే చాలా హ్యాపీ హ్యాపీగా ఉన్నాను. మీరు ఇట్లనే కామెంట్ చేస్తూ ఉండాలి. నేను లైవ్కి వచ్చిన, వీడియోస్ చేసినా, ఏం చేసినా కూడా మీరు ఇట్లనే సపోర్ట్ ఇస్తారని నా మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను. ప్రతిరోజు ఒక గంట లైవ్ చేద్దామని టార్గెట్ పెట్టుకున్నా. ఈరోజు అవుతుందా కాదా తెలియదు, కానీ కాకపోతే క్షమించుర్రి, అయితే మాత్రం కంప్లీట్ చేసే దిశగా నేను తీసుకెళ్తా. మీరు అందరూ thank you so much. మీరు ఇప్పటివరకు లైవ్ చూసిన వాళ్ళు, కామెంట్ చేసిన వాళ్ళు, మీరు ఇట్లనే కమెంట్లు చేస్తా, లైకులు చేస్తా, సబ్స్క్రిప్షన్ చేస్తా, నాకు సపోర్ట్ ఇవ్వమని ఎందుకు అని అంటున్నానంటే, ఉట్టిగానే మీ సబ్ సబ్స్క్రిప్షను మీ సపోర్టు ఉట్టిగానే పోనీయ్యా. ఇంటికి పోయినాకడ, ఇప్పుడు నేను వేరే కంట్రీలు ఉన్నా ఇంటికి పోయినాకడ హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా, పక్కా అంటే పక్కా యూజ్ఫుల్ మంచి కంటెంట్ అంటే మంచి కంటెంట్, మిమ్మల్ని నవ్వించి ఎంటర్టైన్మెంట్ చేసి ఏదన్నా ఒకటి చేస్తే కానీ మీతోటి శబాష్ అని అనిపించుకునే కంటెంట్ మేము ముందటికి తీసుకొస్తా. ఇది మాత్రం పక్కా, నన్ను నమ్ముర్రి. అందుకే మిమ్మల్ని ఇంత ఇన్నిసార్లు ఇన్నిన్నిసార్లు రిక్వెస్ట్ చేసి నాకు సపోర్ట్ చేయర్రి, సపోర్ట్ చేయర్రి, సపోర్ట్ చేయర్రి. అందరిలాంటి వాడు కాదు మీ శివ. చేసిన తర్వాతనే చూపించేటోడు, చేసిన తర్వాతనే చూపిస్తా. కానీ అప్పటికి ఇప్పటికెళ్ళి మీ మీ అందరి సపోర్ట్ కావాలా. జనగాల నాగరాజన్న గారు thank you so much. ఇంకొకసారి కూడా thank you so much అన్న. మీరు కూడా సూపర్ అంటే సూపర్ రెండు కామెంట్లు చేసిర్రు. మీ రెండు కామెంట్లు కూడా నా మనస్ఫూర్తిగా అంటే మనస్ఫూర్తిగా మనసుకు నచ్చే కామెంట్లు చేసిండ్రు. Thank you so much అన్న. మీరు కూడా సూపర్ అంటే సూపర్ ఉండాలా. ఒకవేళ మీకు కూడా యూట్యూబ్ ఛానల్ కానీ ఉంటే జనగాల నాగరాజ్ అన్న గారి యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. నేను మీ ఓల్ సపోర్ట్ చేయవచ్చు. కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసుకున్నారనుకో, ఖాళీ నేను లైవ్కి వచ్చినప్పుడు నాకు కమెంట్ చేయర్రి, నాకు సబ్స్క్రైబ్ చేసి ఉంటే నా సబ్స్క్రిప్షన్ లిస్ట్లో మీ పేరు ఉంటే చెక్ చేసి హండ్రెడ్ పర్సెంట్ మీ స మీ ఛానల్ గురించి నా లైవ్ వీడియోలో ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి హండ్రెడ్ పర్సెంట్ చెప్తా. కొత్తగా స్టార్ట్ చేసిన వాళ్ళకైతే ఓ లేకు ఓలు సపోర్ట్ చేయకొచ్చిందంటే నేను సపోర్ట్ చేస్తాను. ఇది మాత్రం పక్కా అంటే పక్కా చెప్తున్నా. ఎవ్వరు సపోర్ట్ చేయకొచ్చిందని మీరు ఫీల్ కాకుర్రి, నేను సపోర్ట్ చేస్తాను. నేను సపోర్ట్ చేస్తా అని చెప్తున్నా, నేను సపోర్ట్ చేస్తా హండ్రెడ్ పర్సెంట్. మీకు ఒకవేళ ఛానల్ గిన ఉంటే, మీరు ఛానల్ గిన ఉంటే హండ్రెడ్ పర్సెంట్ నేను సపోర్ట్ చేస్తా. ఖాళీ మీరు నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి ఉండాలా. సబ్స్క్రైబ్ చేసి ఉంటే నేను పక్కా సపోర్ట్ చేస్తా. మీ ఛానల్ ఎందుకు గ్రోత్ కాకొచ్చింది, ఎక్కడ ఆగిపోయింది, దేనివల్ల మీ వీడియోస్ వైరల్ కాకొచ్చినాయి, వ్యూస్ ఎందుకు రాకొచ్చినాయి, ఇవన్నిటికీ కారణాలు నేను నా దగ్గర ఉన్నాయి, నేను నా దగ్గర జవాబులు ఉన్నాయి, నేను చెప్తా. తర్వాత ఏమేమి చేయాలన్నది కూడా చెప్తా, ఎట్లా మీ ఛానల్ పేరుకు రావాలన్నది కూడా చెప్తా. మీ ఛానల్ ఎక్కడెక్కడ ఒకవేళ నేను మొత్తం చెక్ చేసి, నేను ఉట్టిగానే చెప్తలేను, ఏడు సంవత్సరాల ఎక్స్పీరియన్స్ యూట్యూబ్లో ఎన్నో టోకర్లు తలిగి ఎన్నో టోకర్లు తలిగి నేర్చుకున్నా. అదే మీకు కూడా చెప్తున్నా, పక్కా అంటే పక్కా మీ ఛానల్ కూడా ఎక్కడన్నా ఏమన్నా ఇబ్బంది వస్తే, ఏమన్నా ప్రాబ్లంలు ఉంటే కనుక నేను ఉన్నా అని తలుచుకోర్రి. Thank you so much అన్న జనగాల నాగరాజ్ అన్న గారు, thank you so much. నేను మంచి మంచి కంటెంట్ ఉన్న వీడియోలే చేద్దామని అనుకుంటున్నా, కాకపోతే నాకున్న సమయంలో చిన్న చిన్నగా చేసేసి మిమ్మల్ని నవ్వించే ప్రయత్నం చేస్తున్నా. ఇంటికి ఇక్కడ సూపర్ అంటే సూపర్ వీడియో చేస్తా, ఇది మాత్రం పక్కా. సూపర్ అంటే సూపర్ వీడియో చేసి మీ ముందుకు తీసుకొస్తా అనే నమ్మకం నాకున్నది. మీరు అందరు ఇట్లనే సపోర్ట్ చేయండి, మీ సపోర్ట్ కోసమే నేను ఎల్లవేళలు ఎదురు చూస్తూ ఉంటా. ఏదేమైనా కూడా లైవ్ ఇంతటితో ఆపేద్దామని అనుకున్నట్టు. Thank you అన్న జనగాల నాగరాజ్ అన్న గారు, చాకలి విఠల్ గారు కమెంట్ చేసినందుకు thank you so much. మీ కమెంట్లే నాకు ఇచ్చే సపోర్టివ్. ఉంటా మరి, నమస్తే. ఈరోజు చిన్నగా చేసిన లైవ్, సారీ. రేపు పెద్దగా చేద్దాం, లేకుంటే ఎల్లుండి ఇంకా పెద్దగా చేద్దాం. కానీ పక్కా మీరు అందరూ ఇట్లనే సపోర్ట్ ఇచ్చుకుంటుండరు. Thank you so much అందరికీ. బాయ్ బాయ్. ఇప్పటి వరకు లైవ్ చూసిన వాళ్ళందరికీ thank you so much. ఉంటా మరి, బాయ్, నమస్తే.